హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను complan kulfi ప్రిపేర్ చేశానండి. అది ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఒక స్మాల్ వీడియోలో నేను క్యాప్చర్ చేశాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. మనకి ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాలు మరబెట్టుకోవడానికి ఒక గిన్నె, మందపాటి గిన్నె తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలని లోటు మీడియంలో పెట్టుకుంటూ పాలని మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరుగుతుండగానే 100 గ్రామ్స్ పంచదార తీసుకొని వేసుకోవాలి. ఇక నేను తీసుకున్న అర లీటర్ పాలకి 100 గ్రామ్స్ పంచదార అయితే సరిపోతుందండి. బట్ ఇంకా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలానే ఇప్పుడు పాలు మరుగుతున్నప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న కాంప్లాన్ పిస్తా బాదం ఫ్లేవర్ పౌడర్ తీసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నానండి ఇక్కడ. ఈ కప్పుతో పౌడర్ వేసి మొత్తం కూడా పాలలో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 2 మినిట్స్ పాటు మరిగించుకోవాలి. ఇలా మరగడం వల్ల ఏమవుతుందంటే పాలలో పౌడర్ మిక్స్ అయ్యి మంచి ఫ్లేవర్ అనేది బయటికి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. పాలు ఇలా మరుగుతుండగానే ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు పాలల్లో వేసుకోవాలి. పాలల్లో వేసుకొని మరొక 2 మినిట్స్ మరిగించుకోవాలి. ఫైనల్గా ఇలా మరుగుతుండగానే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో వేసుకోవాలి. బట్ చూసారు కదండి కలర్ అనేది ఎంత బాగుందో. నేనైతే మాత్రం ఎలాంటి ఫుడ్ కలర్స్ అనేవి కలపలేదండి, న్యాచురల్గానే చేశాను. ఇప్పుడు ఈ మౌల్డ్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లోని 4 to 6 hours పెట్టారంటే కనుక కంప్లీట్గా మన కుల్ఫీ అనేది రెడీ అయిపోతుంది. హ్యాపీగా పిల్లలు అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బట్ ఈ సమ్మర్ సీజన్ అండి, మన ఇంట్లోనే ఈజీగా ఏ పౌడర్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. బట్ అయితే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే మరీ మరీ ఇంకా కావాలని చేయించుకున్నారండి, అంత ఇష్టంగా తింటున్నారు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసానండి. ఎలా వచ్చింది అనేది మీరు కూడా చూసేసేయండి. నెక్స్ట్ ఇలా తీయగానే మనం వెంటనే మౌల్డ్స్లో నుంచి అవి రావు కాబట్టి దాని కింద మనం కొద్దిగా వాటర్ వేసి కొంచెం ఒక 1 or 2 minutes మనం వాటర్లో పెడితే కనుక ఈజీగా రిమూవ్ అవుతాయండి.
ఈ సమ్మర్ సీజన్లోని పిల్లలకి మనం ఎంత వద్దన్నా కూడా ఐస్ క్రీమ్స్ అడుగుతూనే ఉంటారు. కాబట్టి ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. అందరి ఇళ్ళలో ఫ్రిడ్జ్ అనేది కంపల్సరీగా ఉంటుంది కాబట్టి మనం చేసి పెడితే కనుక వాళ్ళు ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేని ఐస్ క్రీమ్ మనం పిల్లలకి ఇవ్వగలుగుతాము. బట్ అయితే సూపర్ ఉందని చెప్పొచ్చండి. పిల్లలేంటి పెద్దవాళ్ళు అందరూ కూడా తినవచ్చు. కాంప్లైంట్తోనే కాదు, ఇంకా మరికొన్ని వాటితో కూడా చేయొచ్చు. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూసారు కదండి ఎంత బాగుందో అసలు. complan kulfi అంటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.